బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ కోస్గి పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. నారాయణపేట జిల్లా కోస్గిలో బంగ్లాదేశ్ లో హిందువులపై జరిగిన మారణకాండను నిరసిస్తూ ప్రపంచ వ్యాప్తంగా ఉన్న హిందువులను కాపాడాలంటూ కోస్గి పట్టణం బంద్కు పిలుపునిచ్చిన హిందూ ప్రజా సంఘాలు. కోస్గి పట్టణంలో హిందువులు రామాలయం నుండి శివాజీ కూడలి వరకు శాంతియుత ర్యాలీ, స్వచ్ఛందంగా వ్యాపార సముదాయాలు మూసివేసి పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొన్నారు వ్యాపారస్తులు, హిందువులు, యువకులు.
నుంచి పంపించాలంటే కుట్రలతో అక్కడ కొన్ని రకాల శక్తులు పనిచేస్తున్నాయి. ఆ యొక్క శక్తులు పని చేయకూడదంటే ఇవాళ భారతదేశంలో నుండి హిందువులందరూ కూడా ఏకం కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ విషయం పైన దేశం మొత్తం పైన కూడా నిరసన ర్యాలీలు జరుగుతున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవాళ మనం కోస్గి పట్టణంలో అనేక మంది పెద్దలు, వ్యాపారస్తులు, యువకులు అందరి యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క ర్యాలీ కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని పెద్దలు మనకు సూచనలు చేయాల్సిందిగా కోరుతున్నాం, మనకు మార్గదర్శనం చేయాల్సిందిగా కోరుతున్నాం.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.